దాని మీద ఇద్దరు వెళ్ళొచ్చా?
వన్ నైంటీ కేజీస్ చూద్దాం.
చూస్తే ఎలా కొత్త బైక్ రైడ్.
దుబాయ్ వచ్చాక ఫస్ట్ టైం బయటకు వెళ్తున్నాను, అది కూడా ఇంత చిన్న బైక్లో. భలే ఉంది. ఈ బైక్ మీద నేను కూర్చుంటే నా కాలు కిందకి గ్రౌండ్కి టచ్ అయిపోతున్నాయి ఏకంగా. అండ్ చాలా షాప్స్ అవి చూసుకొని ముందుకు వెళ్తున్నాం. దేనికి వెళ్తున్నాను అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. అశోక్ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చి సరే రెడీ అవ్వు, ఒక ఫైవ్ మినిట్స్లో బయటకు వెళ్దాం అంటే సరే అని చెప్పి రెడీ అయ్యాను. దేనికి తీసుకొచ్చారు ఈ మార్కెట్కి నాకు కూడా తెలియదు. ఏమైనా కావాలంటే చూడు అంటే first roasted and salted kaju తీసుకున్నాను. ఇంకా అలా అన్నీ చూస్తున్నాను. ఇక్కడ మీట్ ప్యాక్డ్ ఉన్నాయి, ఆ తర్వాత ఆలివ్స్, చీజెస్ అన్నీ ఉన్నాయి. మామూలుగా ఫస్ట్ టైం వచ్చాను కదా, షాప్లో ఏమున్నాయని చెప్పి అన్నీ చూస్తున్నాను అనమాట, గ్రాసరీస్ అవి ఇవి. సో ఈలోపు అశోక్ చెప్పారు ఫిష్ ఇక్కడ చాలా బాగుంటుంది అని చెప్పి. సో ఫిషే నా ఫేవరెట్ డిష్ అనమాట. లైఫ్లో నేను ఫస్ట్ టైం తింటున్నాను సాల్మన్ ఫిష్. మీలో ఎవరైనా తిన్నారా? దాని టేస్ట్ ఎలా ఉంది, నచ్చిందా? సో నచ్చితే ఒకవేళ నాకు కామెంట్ చేయండి, ఒకవేళ తినని వాళ్ళు ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ సాల్మన్ ఫిష్ అనేది టెయిల్ పీస్ ఒకటి ఉంటే అది కట్ చేస్తున్నారనమాట. మేము చెప్పాము అది వద్దు మాకు ఫ్రెష్గా కావాలి అంటే మళ్ళీ పెద్ద ఫిష్ నుంచి మాకు పీస్ తీసి కట్ చేశారు. సో చాలా కైండ్గా అనిపించింది, ఎందుకంటే మన సైడ్ ఏది మిగిలి ఉంటే అది వేస్తారు కదా. ఇక్కడికి వచ్చానని ఇండియా గురించి అలా మాట్లాడట్లేదు, నిజం మాట్లాడుతున్నాను. అండ్ ఇక్కడ ఫిష్ కూడా ఎంత బాగా ప్యాక్ చేశారో ఒకసారి చూడండి. అలాగే నాకు కావాల్సిన బేబీ లాండ్రీ డిటర్జెంట్ కూడా తీసుకున్నాను. తర్వాత మళ్ళీ మా పొట్టి బైక్ వచ్చింది. అశోక్ ఇక్కడ జాబ్లో జాయిన్ అయ్యాక ఫస్ట్ తీసుకున్న వెహికల్ ఇది. తనకి మన ఇంటి దగ్గర నుంచి ఫైవ్ మినిట్స్ అనమాట దూరం, దానికోసం ఆ బైక్ తీసుకు
ఇంకేముంది, సాల్మన్ ఫిష్ ఇంటికి వచ్చేసాక దానికి కొంచెం మసాలాతో మేకప్ ఇచ్చేసి చక్కగా ఫ్రై చేసుకొని హ్యాపీగా తినేయడమే. యాక్చువల్లీ ఫిష్ వండిన రోజు నేను రోజు కన్నా ఎక్కువ రైస్ తింటాను అనమాట, అంత ఇష్టం ఫిష్ ఉంటే. పక్క నుంచి రెద్వాను Say hi. Hi everyone. Hi everyone. Hi everyone. I'm eating fish today. Are you eating fish today? Are you excited? Really, do you like the fish? మీరు కూడా అవకాశం ఉన్నప్పుడు సాల్మన్ ఫిష్ దొరికితే మీరు కూడా ట్రై చేసేసి టేస్ట్ ఎలా ఉందో మనకు కామెంట్ చేసేయండి. Bye bye.